గుంటూరు నగరంలో రోడ్ల వెంట ఇష్టారాజ్యంగా తోపుడు బండ్లు పెట్టకుండా వెండింగ్ జోన్లు ఏర్పాటు చేయనున్నట్లు మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. ఈ విషయంపై వెండింగ్ కమిటీతో పాటు నగరంలోని వివిధ వర్గాల ప్రజలు, పౌర సంఘాలతో సమావేశం నిర్వహించారు. వారి నుంచి సూచనలు తీసుకున్నారు. ఎక్కడ పడితే అక్కడ బండ్లు పెట్టి వ్యాపారం చేయటం వల్ల ట్రాఫిక్ ఇబ్బందులతో పాటు పారిశుద్ధ్య సమస్యలు తలెత్తుతున్నట్లు అధికారులు తెలిపారు.
అతి తొందరలో గుంటూరు పట్టణంలో 5 లక్షల మొక్కలు నాటే ఉద్దేశం ఒకటి, ఈ స్ట్రీట్ వెండింగ్ జోన్ ఒకటి. రోడ్డు వెంబడైతే ఎవరైతే ఈ స్ట్రీట్ రోజువారీ రోడ్డు మీద బండ్లు వ్యాపారులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక ప్రత్యేకమైన స్థానం కల్పించి వాళ్ళకు షాప్ అలాట్ చేసి వాళ్ళకి అఫీషియల్గా మున్సిపాలిటీ నుంచి కూడా, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కూడా ఒక నెంబర్ అలాట్ చేసి వాళ్ళకు లైసెన్స్ విధానం ఏర్పాటు చేసి వాళ్ళకి భద్రత కల్పించే విషయంగా, అట్లాగే రోడ్డు మీద కూడా ఎక్కడ డ్రైన్స్ మీద ఆక్రమణలు గురి కాకుండా క్లీన్ గుంటూరు ఉండే ముఖ్య ఉద్దేశం ఒకటి. ఈ శానిటేషన్ విషయంలో కూడా ఇవాళ అందరితో కూడా వెళ్తా మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది.
లెవెల్లో ఒక స్ట్రీట్ వెండింగ్ కమిటీ ఒకటి కాన్స్టిట్యూట్ చేసుకున్నాము యాజ్ పర్ యాక్ట్. వీళ్ళందరూ కూడా దీని మీద వర్క్ చేస్తున్నారు. స్ట్రీట్ వెండింగ్ జోన్స్ నగరంలో ఎక్కడెక్కడ పెడితే బాగుంటుందనేది ఐడెంటిఫికేషను, తర్వాత ఈ జెన్యున్గా ఉన్నటువంటి స్ట్రీట్ వెండర్స్ని ఐడెంటిఫై చేసుకోవటం, తర్వాత ఏ స్ట్రీట్ వెండింగ్ జోన్ని ఎంతమందికి మ్యాపింగ్ చేయాలనేది కూడా ఈ దిశగా కసరత్తు జరుగుతుంది. త్వరలోనే దీనికి కూడా వెండింగ్ జోన్స్ కూడా ఫైనలైజ్ చేసి వాళ్ళకు కూడా షాప్స్ లేకపోతే స్థలము కేటాయించడం జరుగుతుంది.